ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలమ్మా. శత్రు మరణం ఘటనం ఏకం నివారణం సంహరణం chethabadi కన్విష్ట ప్రయోగం శత్రు మరణ తాండవం కన్విష్ట ఏక నిరబలి దుష్ట వారణం సంహరణం చతుర్ముఖం మహాకాళీ మాతా శక్తిపీఠం ఆత్మస్మరణం శత్రు ఆత్మస్మరణం నేత్రవారణం ఘర్షణం. అమ్మ, మీరు చూస్తున్న ఈ వీడియో chethabadi చేసే విధానము, చేసే ప్రయోగము, నిష్టము, మూలము, కంఠము, ఏకం నరబలి దుష్ట వారణము, సంహరణము, chethabadi కన్విష్ట ప్రయోగము. ఎన్నెన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి. సమస్య లేకుండా తొలగించుకోండి. ఏ సమస్యకైనా పూర్తి పరిష్కారం గురువు మాత్రం లభిస్తుందమ్మా. ఎన్నెన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేసి సమస్యను మొత్తం పూర్తిగా చెప్పండి. పూర్తి నివారణం, సంహరణం, chethabadi కన్విష్ట ప్రయోగం, నాశనం, పరిపూర్ణ రక్త బలికర్మ యాగం, ఏకం నివారణం, కన్విష్టం మానదానం చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష వశీకరణ చేయడం జరుగుతుందమ్మా. గురుగారికి ఫోన్ చేయండి, సమస్యలను తొలగించుకోండి.